మొయినాబాద్ మండల కేంద్రంలోని Himayat Nagar X road Vijay Thakur function hall Moinabad మండల గ్రామ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు బీజేపీ పార్లమెంటు అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి. కొండా మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయాలను నిలబెడతాం, అంబేద్కర్ సిద్ధాంతాలకు బీజేపీ పార్టీ కట్టుబడి ఉంటుంది. డాక్టర్ అంబేద్కర్ గారిని మరియు దళితులను అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీపై కాంగ్రెస్ పార్టీ కల్లబొల్లి మాటలు చెప్తుంది. ప్రజలందరూ ప్రజలందరికీ తాను ఎంపీగా గెలిచిన వెంటనే ప్రజలందరి సమస్యను పరిష్కరిస్తానని కొండా విశ్వేశ్వరరెడ్డి భరోసా ఇచ్చారు.
ఉన్నది. అది ఈ ఐదేళ్ల మేనిఫెస్టో కాదు, ఈ వచ్చే ఎలక్షన్స్ మేనిఫెస్టో కాదు. ఇది రెండు వేల నలభై ఆరు నలభై ఏళ్ళ భారతదేశం ఫస్ట్ ఎక్కడ ఉండాలి. వేరే పార్టీలు ఏ మేనిఫెస్టో అయినా కూడా ఎలక్షన్ మేనిఫెస్టో మాత్రమే. ఇది దూరదృష్టితోటి చేసిన మేనిఫెస్టో. ఇది ఐదేళ్ల తర్వాత, పదేళ్ల తర్వాత, ఇరవై ఏళ్ళ తర్వాత భారతదేశం ఎట్లుండాలి, ఎటు దిక్కుపోవాలి, ఎట్లా పోవాలి, అదన్నీ ప్లాన్ ప్రణాళిక ప్రకారంగా ఈ మేనిఫెస్టో ఉంది. ఈ manifesto two thousand forty seven manifesto. దీంట్లో వేరే పార్టీలతో చూస్తే వాళ్ళ మేనిఫెస్టో ఏముంటుంది? నేను లక్ష రూపాయలు వేస్తా నాకు ఓటే, నేను రెండు వేల ఐదు
శోభ గారికి, ప్రతాప్ రెడ్డి అన్న గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా వేదిక ముందున్న కార్యకర్త బంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, నేడు ఎన్నికల శంఖారావం పూరించిన మొదటి రోజు నుంచే మనము కథన రంగంలో అడుగు పెట్టాలనే ఉద్దేశంతో ఈ కార్యకర్తల సమావేశాన్ని మన మొయినాబాద్ మండలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
డిస్కనెక్ట్ ఉంటారు. ఎందుకంటే ఈ ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర అది ఉంటాడు, అదన్న పథకంలో ఈ ఐఏఎస్ ఆఫీసర్ దగ్గర అది ఉంటుంది. ఎందుకంటే సొంత ఆలోచన, సొంత పట్టింపు లేకుండే. అందుకే అదే డిఫరెన్స్ మోడీ గారికి ఇంకా వెనకట్టున్న ప్రధానమంత్రి. రూరల్ హౌసింగ్ ఉండే, కానీ ఆ హౌసింగ్ చాలా ఎన్నో హౌసింగ్ చాలా బాత్రూమ్స్ లేకుండే. దాని తర్వాత యాదకొచ్చింది, కానీ ఆ ఇండ్లు ఉండేటట్లేదు. ఇప్పుడు ఎక్కడైనా చూడండి, వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన ఇండ్లు ఎట్లున్నాయి. ఇవి గమనిస్తే మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓసారి యాది యాది చేసుకోవాలి. ఆయన కూడా అంత్యోదయ అన్నాడు. ఆయనకు ప్రతి ఎటు పోయినా అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ, ఎటు పోయినా అడ్డుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఆయన ఎలక్షన్స్ నిలబడితే ఆయన పిఏను గుంజుకొని, ఆయన పిఏనే నారాయణ్ షిడోబా అనే పిఏ ఉండే ఆయనను, ఆయన పిఏని గుంజుకొని కాంగ్రెస్ పార్టీలో గుంజుకొని ఆ పిఏకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గొప్ప వ్యక్తి, ఎక్కువ పైసలేం లేకుండా ఆయన దగ్గర, కానీ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉండే ఆ రోజుల ఆయన పిఏని గుంజుకొని పిఏ తోటే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ను ఓడగొట్టిన పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. ఆయన పిఏ లేకుంటే ఎవరినన్నా పెట్టుకోవాలి కదా ఎలక్షన్ ఏజెంట్. ఎవరిని పెట్టుకుంటే ఒక ఆర్ఎస్ఎస్ మిత్రుడు ఉండే, ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ ఎలక్షన్ ఏజెంట్. ఇప్పుడు అంటారు మనం దళితులకు దూరం అంట, వాళ్ళు దగ్గరనంట, వాళ్ళు ఓన్లీ వాడుకున్నారు. కానీ నిజంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చింది, నిలబెట్టింది అది బీజేపీ పార్టీ మాత్రమే. రెండు సార్లు ఓడగొట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఓడగొట్టినాక ఆ ఓడగొట్టినందుకు పద్మభూషణ్ ఇచ్చిండ్రు. న్యాయమా ఇది? పెద్ద మనిషిని ఎట్నుంచి శాంక్షన్ చేయమంటే ఎట్లా చేస్తా, ఐదు వేలు అనుకుంటా. మీరు నా యొక్క బుక్స్ బుక్ ఫేర్ ఉన్నది, బుక్ ఎగ్జిబిషన్, అందులో స్టాల్ ఉంటుంది, నీకు చేరిస్తారా, బుక్ అమ్ముకుంటా దాంతో పబ్లిష్ చేసుకొని అవమానపరిచినారు. ఇటువంటి ఎన్నో సందర్భాలు ఉన్నాయి. కానీ అవన్నీ చిన్న చిన్నవి అనుకోండి, అయిపోయింది అయిపోయింది అనుకోండి. కానీ ఈ రోజు కూడా ఈ రోజు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ను అడ్డుకునేది అడ్డుకునేది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు భారతదేశం మొత్తానికి, కశ్మీర్కు కూడా. తను ఆర్టికల్ త్రీ సెవెంటీకి వ్యతిరేకంగా ఉండే, పెట్టినా కూడా అది టెంపరీ. టెంపరీ అంటే వీళ్ళు అరవై డెబ్బై ఏళ్ళు పర్మనెంట్ చేసిండు. దాన్ని దాన్ని తీసేస్తుంటే కాంగ్రెస్ పార్టీ తీసేయొద్దన్నది. అక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యతిరేకం. సిఏఏ అని ఉన్నది, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, అది పెట్టింది కాంగ్రెస్ వాళ్ళే. బాబాసాహెబ్ అంబేద్కర్కి అది కావాలని ఉండే, అది వాళ్ళు పెట్టిండ్రు. మళ్ళీ దాన్ని సవరించిండ్రు. మళ్ళీ దాన్ని మన్మోహన్ సింగ్ రెండు వేల ఒకట్ల ఒకట్ల రెండు వేల ఒకట్ల సవరించి మళ్ళీ అది ఉండాలని పెట్టిండ్రు. అది దాని కారణం అంబేద్కర్ ఇటువంటి చట్టాలకు సపోర్ట్. ఎందుకంటే పాకిస్తాన్లో చాలా మంది హిందువులు పారవచ్చిండ్రు పారొచ్చిండ్రు ధనవంతుల హిందువులు. మిగిలిన హిందువులు అందరూ అక్కడ దళితులు ఉండే పాకిస్తాన్లో. వాళ్లకు ఇక్కడ చుట్టాలు లేకుండే, వీళ్ళకి వస్తందుకు పైసలు లేకుండేనో ఆడ మిగిలిపోయిండ్రు. అండ్ ఇక్కడ వచ్చినా కూడా చట్టం ప్రకారంగా వాళ్ళు రెఫ్యూజీస్ ఉంటారు, భారతదేశం సిటిజన్స్ ఉంటారు అని పెట్టమన్నారు అంబేద్కర్. దానికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం, అప్పుడు అనుకూలంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ. కా అంబేద్కర్ గారు అన్నారు, పేదోళ్ళు బీదోళ్ళు ఏ కులం ఏ మతం
మండల సమావేశం పబ్లిక్ మీటింగ్ జరిగింది. అక్కడి నుంచి ఇక్కడ కార్యకర్తల మీటింగ్, మొయినాబాద్లో కార్యకర్తల మీటింగ్ జరిగింది. అక్కడ మూడు వేల మంది టార్గెట్ ఉంటే ఆరు వేల మంది అంటే ఇరవై శాతం ఓటర్స్ అక్కడ మా కేవలం మండల్ మీటింగ్కి వచ్చిండ్రు. చాలా గ్రాండ్ సక్సెస్. అదే ఇతర పార్టీలు పెడితే మొత్తం అసెంబ్లీ లెవెల్ మీటింగ్లా వెయ్యి మంది రాలేదు. మండల్ లెవెల్ మీటింగ్ పెడితే ఎంత చిన్నగా ఉందంటే అభ్యర్థి కూడా పారిపోయింది అక్కడి నుంచి.
అయితే మనందరం కూడా ఏదైతే కష్టపడతామో రేపు పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత
ఈ ఈ సమయంలో అసలు రోజు రోజుకు బీజేపీ పెరుగుతుంది. ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతంలో నిజంగానే పెరిగింది.
సర్పంచ్ ఎలక్షన్లు, వార్డు మెంబర్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, మున్సిపాలిటీల కౌన్సిలర్ ఎలక్షన్లు ఇవన్నీ కూడా వస్తాయి.
ఎందుకంటే దీని దీంతో నేను అనుకోవచ్చు ప్రజా ఆశీర్వాద యాత్ర గ్రాండ్ సక్సెస్. ఆ ప్రజా ఆశీర్వాద యాత్ర దాదాపు మేము target three hundred and seven మూడు వేల మూడు వందల డెబ్బై గ్రామాలు పెట్టినాము.
ఇవన్నిటికీ కూడా ఇప్పటి కూడా మనం పనిచేసుకుంటున్నాం. మన గెలుపు కూడా దీంట్లోనే ఆధారపడింది. పార్లమెంట్ అభ్యర్థి మనకు గొప్పగా
అంటే నియర్ బై గ్రామాల కలెక్షన్ చేసుకొని అవి దాటినాము.
బయట గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ వరకు కూడా మనం గెలుస్తాం.
అదే కాక దాదాపు పదహారు వందల కిలోమీటర్ తిరిగినాము.
కాబట్టి మన గురించి మనం పనిచేసుకుందాం, మన గురించి మనం
ఎందుకంటే చుట్టూ చుట్టూ తిరిగినాం గ్రామాలు కవర్ చేస్తాను.
మనకు తెలుసు. నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అంటే పదహారు వందల కిలోమీటర్లు అంటే ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు, ఇక్కడి నుంచి పార్లమెంట్ వరకు అంతే ఉన్నది.
మాట్లాడడానికి మీరందరూ కూడా పనిచేస్తారని ఆశిస్తూ, ఇష్టంతో కష్టపడకుండా ఇష్టంతో పనిచేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
లాస్ట్కు కందుకూరు మండలం ముగించాము. అది గ్రాండ్ సక్సెస్. అది బుర్ర నర్సయ్య గౌడ్ గారు పక్క నియోజకవర్గం మా మిత్రుడు డాక్టర్ నర్సయ్య గౌడ్ గారు రావడం జరిగింది, గ్రాండ్ సక్సెస్.
భారత్ మాతాకి, కమలం గుర్తుకే.
కానీ ఇవాళ ఇవాళ అంబేద్కర్ గారి జయంతి ఉండే అండ్ వారిని యాది చేసుకుంటా చూస్తే అంబేద్కర్ గారు ఆశయాలు నిజంగానే నిలబెట్టింది బీజేపీ పార్టీ మాత్రమే.
ప్రభారి పెద్దలు నరసింహారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఏది చూడు అంబేద్కర్ గారిని అంబేద్కర్ గారిని ఓడగొట్టి అవమానపరిచి ద్రోహం చేసి ఓడగొట్టింది కాంగ్రెస్ పార్టీ.
సభాధ్యక్షులు రెడ్డి గారు, చేసిన మొయినాబాద్ కార్యకర్తలు
ఆయన సొంత పిఏ సొంత పిఏని తీసుకొని
ఇంతకుముందు మన అంబేద్కర్ చెప్పినట్టుగా
సడోబా గారిని తీసుకొని నిలబెట్టి కాంగ్రెస్ నిలబెట్టి ఆయన ఓడగొట్టింది.
అందరికీ గారి కూడా అందరూ చేయవలసింది కూడా
మళ్ళీ రెండుసార్లు ఓడగొట్టింది. దాని తర్వాత తనకు ఎవరైతే ఓడగొట్టిండో తన పిఏ సడోబాకు భారత్ భారత్ పద్మవిభూషణ్ ఇచ్చిండ్రు, గుర్తించలేదు.
మీకు తెలుసు. ఇప్పుడు పార్టీ పరంగా అందరూ కార్యకర్తలు కాబట్టి మనం బూత్లు పెట్టుకుందాం.
అదే కాక ఎన్నో వాట్లల్లా అవమానపరిచిండు.
బూత్ అందరూ రండి.
కానీ ఈరోజు కూడా మీరు చూస్తే అప్పుడు ఆయన పోయినప్పుడు ఆయన ఎలక్షన్ ఏజెంట్ అంబేద్కర్ గారి ఆర్ఎస్ఎస్ మిత్రుడు ఉండే ఆయన మిత్రుడు.
నలభై ఐదు బూతులు ఉన్నాయి. బూత్ అధ్యక్షులు
ఈరోజు కూడా చూస్తే ప్రతిదీ అంబేద్కర్ పెట్టింది వ్యతిరేకిస్తున్నారు Congress party. Article three seventy Ambedkar ఇష్టం లేకుండే, ఎందుకంటే రాజ్యాంగం అంతటా భారతదేశం ఒక్కటే ఉండాలని. అది ప్రత్యేక హోదానో ఇదో పెట్టు తప్పు, అది పెట్టినా టెంపరీ అంటే తీసేస్తే దానికి వ్యతిరేకము మన కాంగ్రెస్ పార్టీ. అదే కాక సిఏఏ అటువంటి చట్టం రావాలి. ఎందుకంటే పాకిస్తాన్లో మిగిలిపోయిన హిందువులు, ముఖ్యంగా దళిత హిందువులు ఉండే, ఎందుకంటే ధనవంతులను ఎలగొట్టిండ్రు, లేకుంటే పారిపోయిండ్రు. ఆడ మిగిలిన వాళ్ళు రాలేకపోయిండ్రు, వస్తందుకు వాళ్ళకి పైసలు కూడా లేకుండొచ్చు, వచ్చినా ఇక్కడ చుట్టాలు లేకుండొచ్చు ఆ దళితులకు. అందుకే వాళ్ళకి ఇక్కడ రాగానే వాళ్ళకు రెఫ్యూజీ స్టేటస్ కాదు, సిటిజన్ స్టేటస్ ఉండాలని అంబేద్కర్ గారు ఆ సిఏను అప్పుడు ఒప్పుకున్నారు, మళ్ళీ ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. మరి భారతీయులందరూ ఒక్కటే, మతపరంగా రిజర్వేషన్స్ ఉండదు, పేదోళ్ళు ఎవరున్నా వాళ్ళకి ఇవ్వాలి. ముస్లిం రిజర్వేషన్స్ ప్రత్యేకంగా ఉండొద్దు, లేకుంటే క్రిస్టియన్ మతపరంగా ఉండొద్దు అంటే కాంగ్రెస్ పార్టీ ముస్లిం రిజర్వేషన్స్. అంబేద్కర్ గారు ముస్లిమ్స్ అయినా ఎవరు అపీస్మెంట్కు వ్యతిరేకం, పేదోళ్ళు ఎవరున్నా ఇవ్వాలి, వెనుకబడిన వాళ్ళు ఎవరున్నా ఆదుకోవాలని ప్రతి ఇష్యూస్లా ఆఖరికి యూసీసీ కూడా వ్యతిరేకంగా ఉండే, ఆఖరికి చిన్న రాష్ట్రాలకు కూడా వ్యతిరేకంగా ఉండే. ఎవరు Congress party, Ambedkar and B J P ఎప్పుడు కూడా చిన్న రాష్ట్రాలకు ఉండే. అదే కాక ఎలక్ట్రిసిటీ అమెండ్మెంట్ బిల్, అది కూడా అంబేద్కర్ సెంట్రలైజ్ కంట్రోల్ ఉండాలని బీజేపీ అమెండ్మెంట్ బిల్ చేస్తే దానికి వ్యతిరేకంగా ఉండాలి. ఇవి ఎన్నో విధానాలుగా అంబేద్కర్కు ద్రోహం చేసింది, అంబేద్కర్కు వ్యతిరేకం ఉంది కాంగ్రెస్ పార్టీ. దళితులను వాడుకున్నారు కానీ ఎప్పుడు కూడా వాళ్ళని ఆదుకోలేదు. బీజేపీ పాత్ర అంబేద్కర్ గారిని గుర్తించిండ్రు. అదే కాక తనకు భారతరత్న ఇచ్చుడే కాక పంచ్ ధామ్ అని ఒక టూరిజం స్పాట్ పుట్టిన జాగల, అంబేద్కర్ గారు పుట్టిన జాగల, తన ఇల్లు, తన ఇంగ్లాండ్లో.